హలో ఫ్రెండ్స్, మన ఈపీడీసీలో కరెంట్ బిల్ పే చేస్తున్నాం కదా, ఈసారి కొత్తగా అప్డేట్ అనేది రావడం జరిగిందనమాట. అదేంటంటే ముందు మన యాప్ను అప్డేట్ చేసుకున్న తర్వాత మనకి ఇన్నాళ్ళ రీకనెక్షన్ ఎస్ are no అని వచ్చేదనమాట. అలా కాకుండా ఇప్పుడు మనకి ఏ విధంగా వచ్చిందని చూద్దాం.
ఈపీడీసీఎల్ యాప్లోకి వెళ్ళగానే, బిల్లు పేలోకి వెళ్ళగానే ఇలా సర్వీసులు, మన సర్వీసులు ఎన్నైతే లాగినాయో అవన్నీ చూపిస్తాయన్నమాట. చూపించిన తర్వాత బిల్లు పేలోకి వెళ్ళి ఓపెన్ చేస్తే ఈ విధంగా వస్తుంది. చూడండి, కింద ఇంతకుముందు ఎస్ఆర్ నో అని వచ్చేది డిస్కషన్ అని. అలా కాకుండా ఇక్కడ ఏంటంటే కొత్తగా చూడండి, పైన ఆర్సీ అమౌంట్ 100 అని ఇక్కడ పైన వచ్చింది కదా, అక్కడ బాక్స్ మీద క్లిక్ చేస్తే మన ఫైన్ అమౌంట్ అనేది యాడ్ అవుద్ది అనమాట. లేదు నార్మల్ ఎవ్రీ మంత్ బిల్లుకి అయితే ఎటువంటి రీకనెక్షన్ అమౌంట్ అనేది కట్టవలసిన అవసరం లేదనమాట. దీన్ని అందరూ గమనించాలి. చూసారుగా, క్లిక్ చేయగానే 100 రూపీస్ యాడ్ అయ్యింది. నా మామూలుగా ఎవ్రీ మంత్ బిల్లుకి అయితే ఎటువంటి క్లిక్ చేయాల్సిన అవసరం లేదు. యూపీఐలోకి వెళ్ళి పేమెంట్ యూపీఐలోకి వెళ్ళిన తర్వాత మనకి యూపీఐ ఆప్షన్ చూపిస్తుంది అన్నమాట. ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటాయి ఫీచర్స్. ఆ విధంగా బిల్ పే అనేది చేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మరికొంతమంది షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ అవుతే.